హాయ్ అండి అందరికీ, నేను మీ it's Mee Sandhya. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది స్పెషల్ వీడియో అండి, మాకు లైఫ్ టైంలో గుర్తుండిపోయింది. మా అమ్మమ్మ చేత స్పెషల్గా చేపించుకున్న రెసిపీ పాలకూర పల్చటి పప్పు. ప్లీజ్ చూసేయండి.
జీలకర్ర,
నీ వాయిస్ రికార్డ్ అవుతుంది అమ్మమ్మ, నువ్వు అట మళ్ళీ మాట్లాడితే.
ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, కరివేపాకు.
ఇది చూడు ఒకసారి.
ఇక మంచి తల్లి పెట్ట మాకు. ఆ తొక్కు ఇవ్వండి, తొక్కు తొక్కు ఏడ పెట్టింది?
ఆ,
పసుపు వేయాలి. ఇంకా చెప్పనా?
ఆ, ఏం కాదు. తాలింపులు వేస్తావా? మిక్సీ గిన్నె చూపి ఒకసారి.
ఏడింది ఇదే అదే ఇటు అదిగో.
అదే మిక్సీ గిన్నె. ఆ, ఇటు చూపి. పచ్చిమిర్చి పేస్ట్.
పచ్చి మిర్చి పేస్టు,
డోర్ డోర్ డోర్.
పాలకూర. ఇది పప్పులైనా వేసుకోవచ్చు, పప్పులు వేస్తే మంచిది.
ఇది రెసిపీకి చిన్నగా మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉంటానండి. మాకు చాలా ఇష్టం నాకైతే ఈ రెసిపీ అంటే మా అమ్మమ్మ చేసేది. ఇది పప్పు ఉడకబెట్టుకునేటప్పుడే పాలకూర యాడ్ చేసుకోండి. మాకు ఆ రోజు ప్లానింగ్ చేంజ్ అయింది. ఈ వీడియో తీసి కూడా నేను టూ మంత్స్ అవుతుంది, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను టూ మంత్స్ తర్వాత. నేను అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు తీయించుకున్నాను వీడియో అమ్మమ్మ చేస్తుంటే.
అమ్మమ్మ నీకు ఎంత ఏజ్ ఉంటుంది?
నాకా డెబ్బై రెండు
ఆ, ఇటు చూడు, ఎంత ఏజ్ ఉంటుంది?
డెబ్బై రెండు.
డెబ్బై రెండా?
ఇది ఏమంటారు, ఇది మగ్గినాక
ఆ, కలర్ మారి మెత్తబడ్డాక
పప్పు
అసలు మా అమ్మమ్మ చేసే రెసిపీస్ అయితే అద్దరిపోతాయండి, చాలా బాగుంటాయి. మేము ముందుగా ఆకుకూర పప్పులో వేయలేదు కాబట్టి ఇప్పుడు మంచిగా వేసి మగ్గిస్తుంది. ఇది మంచిగా కలర్ మారి మెత్తబడ్డాక అప్పుడైతే ఉడకబెట్టిన పప్పుని అయితే యాడ్ చేసుకోండి. ఒక్కసారి ఇలాగైతే ట్రై చేయండి, ఎలా ఉందనేది మీ అందరికి కూడా తెలుస్తుంది. ముందుగా వేసింది అయితే మామిడికాయ సొప్పు అంటారు, తెలంగాణ వాళ్ళకైతే అందరికీ తెలుసు.
ఆకు అంద మంచిగా ఇదిగా పప్పులు వేసుకుంటే అది ఇది జర్ర ఉడికితే ఉడికినాక పప్పు పోస్తే
పప్ప. అవును, నేను అన్న పొద్దున ఉడకాలి.
నేనైతే ఈ స్పెషల్ వీడియోని అయితే అసలు ఎక్కువ ఎడిట్ చేయట్లేదండి. మా అమ్మ అమ్మమ్మ వాయిస్ అయితే అందరికీ వినిపించేలాగా కొంచెం స్లోగా పెట్టి చేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఆకుకూర మగ్గిపోయింది, పప్పు యాడ్ చేస్తుంది.
పచ్చిమిర్చి ఏం కాదు. మగ్గిందమ్మమ్మ.
మంచిది. ఇంకో చేస్తా.
ఉమ్.
పల్చటి పప్పు అంటే ఉంటేనే మంచిది.
ఉమ్, ఉండాలి.
కొంచెం మసులు ఇక కొంచెం టేస్ట్ చూసినాక ఉప్పు.
అంతే అట్లా.
ఇక్కడైతే మాకు కొంచెం పులుపుదనం అనేది తక్కువ అనిపించింది అమ్మమ్మ, అందుకే మళ్ళీ కొంచెం మామిడికాయ సొప్పు అనేది యాడ్ చేస్తుంది. ఈ సొప్పు
ఇది కొంచెం మసిలితేనే నీకు పులుపు వస్తుంది. మసిలినాక.
ఇది చాలా ఈజీ రెసిపీ, కానీ ఒక్కొక్కరి చేతితో చేస్తే ఒక్కొక్కరి టేస్ట్ ఉంటుంది కదా. ఎంతైనా అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళు తినిపించిన టేస్టే వేరు కదండి. రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది మామిడి పాలకూర మామిడికాయ పల్చటి పప్పు సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను వెళ్ళింది మే ఆ టైంలో కాబట్టి అన్నీ కొత్త పికిల్స్ కదా, అందుకని అన్ని రకాల పికిల్స్ కర్రీస్ నేను అన్నీ పెట్టకముందే ఫొటోస్ తీశాను. ప్లీజ్ కొత్త చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఒక్క వీడియో మాత్రం అందరికి షేర్ చేయండి. మా ఫ్యామిలీ.